టు ఆల్ అండి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారు మిమ్మల్ని చేరుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా అనే ఆలోచనతోటి మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని, చాలా సంతోషకరమైన జీవితం అనేది గడపాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తన ముందున్నది ఎంత పెద్ద టాస్క్ అయినా కూడా దాన్ని ఎదిరించి మిమ్మల్ని రీచ్ కావాలి అనే విధంగా కూడా నేను చాలా పోరాటం అనేది చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా స్ట్రగుల్స్ అనేటివి కూడా నేను ఫేస్ చేస్తూ ఉన్నాను, నాకు ఎంత పెయిన్ ఉన్నా కూడా నేను భరిస్తూ ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను గమ్యాన్ని ఎలాగైనా రీచ్ అవుతాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఎనర్జీస్ రిజనెట్ అయిన వల్ల రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.